హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు అయితే 14/3/2025, అంటే ఈరోజు మన రాజమండ్రి రాజానగరం NH 16 శ్రీరామ ఆటో మేళ మెగా మేళ జరుగుతుందన్నమాట. ఆటో మొత్తం A to Z బళ్ళు అన్నమాట. మొత్తం కూడా మనకి 100కు పైగా బళ్ళు ఉన్నాయి. బళ్ళు అనేది ఆక్షన్ పెట్టడం అనేది జరుగుతుంది. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి వారికి కావాల్సిన వెహికల్ని తీసుకుంటారని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎవరైనా సరే కావాలనుకున్నవారు కంపల్సరీ ఆధార్ కార్డు, పాన్ కార్డు, లేదంటే ఓటర్ ఐడి, ఈ గుర్తింపు కార్డులు అనేది రెండు రెండు ఐడి ప్రూఫ్లు అనేది కంపల్సరీ పెట్టాలి. తర్వాత ప్రవేశ రుసుము ఉంటుంది. తర్వాత ఆక్షన్ డౌన్ పేమెంట్ అని ఉంటుంది. ఇది గమనించగలరు అనమాట. ఎవరైనా సరే మనకి ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే మినిమం డౌన్ పేమెంట్ అనేది పే చేయాలి. పే చేసిన తర్వాత వెహికల్ ఏదైతే నచ్చుతుందో అదే వెహికల్ని మీరు పాడుకోవచ్చు అనమాట. అయితే అక్కడ ఏజెంట్లు ఉంటారు. ఏజెంట్ని అడిగితే ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు ఫైనాన్స్ సౌకర్యం కూడా అక్కడ అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే శ్రీరామ ఫైనాన్స్ కదా, ప్రతిదీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం ఉంటుంది. తర్వాత మనకి చెప్పడం కూడా జరుగుతుంది. ఏదైనా సరే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత మీకు వెహికల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఒకటి దీంట్లో గమనించగలరు, ఎందుకంటే ఆక్షన్లో అంటే ఎక్కువ లాట్ అనేది పెట్టడం జరుగుతుంది అనేసి అంటారు. అంటే రెండు మూడు వెహికల్, నాలుగు వెహికల్ అని కాదు, సింగిల్ సింగిల్ వెహికల్ కూడా పెడతారు. ఇది గమనించగలరు అనమాట. అక్కడ ఏజెంట్లు ఉంటారు. ఆ ఏజెంట్ని అడిగితే మీకు ఏ బండి ఎప్పుడు పెడతారు అనేది మీకు ఇన్ఫర్మేషన్ అనేది చెప్తారు. అది గమనిస్తే మీకు ప్రతిసారి కూడా మీకు ఎప్పుడు వస్తుందో అది అనౌన్స్మెంట్ కూడా జరుగుతుంది. అది గమనించగలరు. అలాగే ప్రవేశ రుసుము అనేది కంపల్సరీ, అది కూడా గమనించగలరు. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈరోజు 14/3/2025 ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తారని కోరుకున్నాం. Okay, see you tomorrow, bye friends.